ఫాల్కి, వెయిట్ గెయిన్కి, పిల్లలకి పెద్దలకి ఎంతో హెల్దీ అయిన డ్రై ఫ్రూట్ రోల్ని ఈరోజు తయారు చేయబోతున్నాం. సో దీనికోసం ఏమేమి కావాలో చూద్దాం. సో ఫస్ట్ వచ్చి ప్రొసీజర్లోకి వెళ్తే బాదం ఒక హాఫ్ కప్, ఒక హాఫ్ కప్ కాజు, ఒక హాఫ్ కప్ వాల్నట్స్, ఒక పావు కప్పు పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత పిస్తా. ఇవి పావు పావు కప్పు తీసుకోండి. ఇవి అన్ని వీటిని అనేది సన్నగా చిన్నగా కట్ చేసుకోండి. ఇలా చాక్ తోటి అన్నిటిని కట్ చేయాలి. సో ఇవి పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకొని దాంట్లోకి అంజీరు ఒక వన్ కప్, ఖర్జూరం కూడా ఒక వన్ కప్ వేసుకోండి. వీటిలో కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసుకోండి. కొంచెం పేస్ట్లా చేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా బాదం, వాల్నట్స్, కాజు, ఫస్ట్ ఈ మూడింటిని మంచిగా వేసి ఫ్రై చేసుకోండి. మంచిగా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు పచ్చి వాసన పోతుంది కాబట్టి రోల్ అనేది టేస్టీగా వస్తుంది అన్నట్టు. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన ప్లేట్లోకి వేసుకోండి. అదే నెయ్యి అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి మళ్ళీ వేసుకొని దాంట్లోకి పిస్తా పప్పుని, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ని కట్ చేసి ఉన్నాం కదా, అవి కూడా వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇంకో ఒక ప్యాన్లో మళ్ళీ కొంచెం నెయ్యి వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి మనము ఇది మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా అంజీరును ఖర్జూర, సో దాన్ని మొత్తం వేసేసి కొంచెం ఇలా వేడి చేసుకుంటే కొంచెం అది స్మూత్ పేస్ట్ తయారైంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. సో ఇప్పుడు ఈ ఖర్జూరము అంజీర్ పేస్ట్ అనేది ఈ డ్రై ఫ్రూట్స్కి మంచిగా పట్టేలాగా అవి కొంచెం చిన్న మంట మీదనే మొత్తం ఫ్రై చేసుకోండి. ఇలా ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మంచిగా చేతితో ఇలా మెదపండి. అప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్గా అన్నీ సెట్ అయిపోతాయి అన్నట్టు. కొంచెం ఇది మంచిగా మనం రోల్ చేస్తున్నాం కాబట్టి రోల్ షేప్లోకి ఇలా చూడండి, ఇలాంటి షేప్లోకి దీన్ని కొంచెం గట్టిగా అదిమినట్టుగా ప్రెస్ చేస్తూ ఇలా తిప్పండి. అప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా అన్నీ మంచిగా అతుక్కుంటాయి. దీంట్లోకి ఒక కొంచెం గసగసాలు ఇలా ప్లేట్లోకి వేసుకొని దాని మీద ఈ రోల్ని తిప్పండి ఇలా. అప్పుడు అవన్నీ మంచిగా దానికి ప్రెస్ అవుతాయి. ఇలా ప్రెస్ అయిన దాన్ని కాసేపు చూడండి, ఇలా అదిమిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా అయిపోయింది కదా. సో వీటిని ఇప్పుడు కట్ చేసుకోవాలి, మనం కరెక్ట్ షేప్లో కట్ చేసుకోవాలి అంతే. చూడండి, ఇంత ఈజీగా క్విక్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. See you on next video. Bye.